కమ్ ఇన్ ఏంటి మేడం అయిపోతే తీసుకెళ్తాను నేను ఏంటి దీంతో మాట్లాడుతుంటే అది చిన్నపిల్ల లేకపోతే నేను చిన్నపిల్లని తెలియట్లా చెల్లి మేడం నీ చెల్లి వాడితో తిరుగుతుంది నీ వైఫ్కి వాడు స్వీట్ హార్ట్ మీరందరూ కలిసి వాడితో గానా భజన

నువ్వు ముంబైలో ఏం చేస్తున్నావు ఎక్కడ ఉంటున్నావు నాకు చెప్పావా నేను అడగను నువ్వు చెప్పలే నువ్వు అడగను నేను చెప్పలే ఎక్కడికి తీసుకెళ్తున్నావు నేను డ్రాప్ చేస్తా చేసి పోతా ఎక్కడికి పోతావు పోతా మళ్ళీ నన్ను కలుస్తావా నా మోహన్ చూడవు కదా నాకు తెలుసు ఎందుకు చూడండి ఈ మొహం చూసే నేను ఇష్టపడ్డాను ఈ మొహం చూసి నీతో వచ్చాను నువ్వు కేడి అయితే నాకేంటి రౌడీ అయితే నాకేంటి మళ్ళీ కలవాలనుకుంటే కలవు నేనందరిలా భయపడే అమ్మాయిని కాదు గోడ నువ్వే కాదు నేను కూడా దూప్తా నువ్వు డిపార్ట్మెంట్కి కాదు నాకు కూడా మోస్ట్ వాంటెడ్ చల్వేశాలే కర్రేతే తుమ్ చాలకు వాడు వచ్చి దాన్ని తీసుకువెళ్తుంటే ఏం చేస్తున్నారు మీరు వాడొచ్చి తీసుకెళ్లాడు ఇది నా ప్లాన్ కాదు మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారని తిరిగొచ్చా వాడెందుకు తీసుకొచ్చాడో ఎందుకు తీసుకెళ్లాడో వాడికే తెలీదు లేపుకెళ్ళిపోతాడేమో అనుకున్నా ఇంట్లో వదిలిపెట్టేసిపోయాడు జాన్ నీ చెల్లిని ఇంటికి తీసుకెళ్ళు మోనికాని ఒక్క రాత్రి స్టేషన్లో ఉంచితేనే వాడికి ఇంత గొప్ప వచ్చిందా చెప్తా వాడి పని కనపడలేదు అన్నా దిస్ ఇస్ వాస్కోడిగా నేను విషయం పడుతు చెప్పు ఎందుకు నా మీరు ఇంత కోపం తమ్ముడు గురించా డబ్బు గురించా రెండు నీ తమ్ముడిని తేలేను నీ డబ్బు ఇవ్వలేను ఇది క్లారిటీ ఇప్పుడు నేను నీకు చేసే హెల్ప్ ఏదైనా ఉందంటే అది చంపకుండా నన్ను మర్చిపోయిన పని నువ్వు చేసుకో ఒక్కసారి మా బాస్ రోడ్స్ ఫోటో పగెత్తు ఒక్క బటన్ నీ పెంట మొత్తం కానీ నేను అలా చేయను

పోస్టర్లు ఎందుకు చింపారు వాళ్ళ నాన్నమ్మ బాగా తెలుసు అండి మాకు ఇల్లు స్కూల్లో ఆవిడే కట్టించింది ఆవిడ పేరేంటి మేరీ ఆ మేరీ మాత ఎక్కడ ఉంటుంది మేరీ ఫౌండేషన్ ఇది మేరీ ఫౌండేషనా లేక మేరీ ప్రింటింగ్ ప్రెస్ ఫౌండేషన్ అండి ఎలా వచ్చింది క్రౌడ్ ఫండింగ్ అండి మేరీ మేడం ఇచ్చారండి మేరీ ఎక్కడ మీరు వాళ్ళ మనవడు పోస్టర్ వేయించిన దగ్గర నుంచి వాళ్ళు ఒక దగ్గర ఉండట్లేదు మేడం ఎక్కడెక్కడో తిరుగుతున్నారు అంత సీజ్ చేయండి వద్దు మేడం మీరు మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతే మధ్యలో మా ఇళ్ళు ఆగిపోతాయి మేడం వద్దు మేడం ఇళ్ళేంటి ఇళ్ళేంటి చెప్ప పూర్వ పంచాయక ఏదో తెలియక మాట్లాడాను మేడం వదిలేయండి ఇప్పటికి పదిహేను ఇళ్ళు మారాం ఇలా దిక్కు ముక్కు లేకుండా ఎన్నాళ్ళు తిరుగుతాం డిపార్ట్మెంట్ మొత్తం అదే పనిలో ఉన్నారు తీసుకొచ్చి పెట్టారు అది ఏదో రోజు నా పెళ్లి అసలు అయినా మన పర్సనల్ విషయాల్లో పోలీసు వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు చిరాక్గా ఉంది ఫౌండేషన్ పేరు మీద జరుగుతున్న కన్స్ట్రక్షన్ ఆపేయండి రేపటి నుంచి ఎవ్వరు పనిలోకి రావద్దు జాన్ మేడం ఈ కూలీలు పంపించేయండి మేం కూలీలం కాదమ్మా ఈ ఇల్లు మాయి మేం కష్టపడి కట్టుకుంటున్నాం ఏ వర్షం పడి ఏ ఇల్లు కూలి ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు చస్తూ బ్రతుకుతున్నాం మాకు మీలా మిద్దులు మేడం లేవమ్మా గుడిసెలో బతుకుతున్న పేదోళ్ళం పేదోళ్ళకి సడన్ గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది బాస్కోడిగా మా ఎక్కడా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా వాసుకోడిగామా ఎవరో మీకు తెలుసా లేదా తెలుసమ్మా తెలుసు అలెగ్జాండర్ కొడుకువాడు పదేళ్ల క్రితం సైకిల్ ఇల్లు కూలిపోయి నా మొగుడు చనిపోతే ఇద్దరు ఇద్దరు పిల్లలతో మిగిలాను నేను ఆ కుర్రాన్ని నేను కనలేదు పదేళ్ల వయసు ఉండదు వాడికి ఇల్లు కూలి నేను ఏడుస్తుంటే నాకు చెప్పాడు వాడు అమ్మా మనం ఏదో రోజు ఇల్లు కట్టుకుందాం ఎత్తుకొస్తే మాకేంటి మా పిల్లలకు పెట్టాడా లేదా మా మా అందరి బిడ్డవాడు పని చేశాడో మాకు తెలీదు కానీ మా కోసం ఇల్లు కడుతున్నాడు వాడి పేరే వాస్కోడి వాడు మాకు ఇలా తెలుసు మీకెలా తెలుసు మాకు తెలీదు నాకు వేరేలా తెలుసు వాడెక్కడా ఇంట్లో పెట్టారా యా ఒకటి కొట్టాడు

চুড়পোত